సముద్రపు అలల కింద వేల ఏళ్ల నాటి ఒక సామ్రాజ్యం నిద్రపోతోంది. ఇది కేవలం పురాణాల్లోని కథ మాత్రమే కాదు, మన కళ్ల ముందు కనిపిస్తున్న సజీవ సాక్ష్యం. శ్రీకృష్ణుడు పాలించిన ఆ బంగారు నగరం ద్వారక నిజంగానే సముద్రం కింద ఉందా? కురుక్షేత్ర యుద్ధం ముగిసింది. తన వంశం నాశనమైన బాధలో గాంధారి శ్రీకృష్ణుడికి ఒక భయంకరమైన శాపాన్నిచ్చింది. ఆ శాపం వల్లే ముప్పై ఆరేళ్ల తర్వాత యాదవ వంశం అంతమైపోయిందని, కృష్ణుడు ఈ లోకాన్ని విడిచివెళ్లగానే ఆ మహాసముద్రం ద్వారకను మృంగేసిందని చరిత్ర చెబుతోంది. దశాబ్దాల పాటు ఇది ఒక ఊహ అనుకున్నారు. కానీ గుజరాత్ తీరంలో నూట ఇరవై అడుగుల లోతున స్క్యూబా డైవర్లకు దొరికిన ఆధారాలు ప్రపంచాన్ని ఆశ్చర్యానికి గురిచేశాయి. భారీ రాతి స్తంభాలు, కోట గోడలు, ముద్రికలు ఇవన్నీ ఆధునిక సైన్స్కే సవాల్ విసురుతున్నాయి. కార్బన్ డేటింగ్ ప్రకారం ఇవి వేల ఏళ్లనాటి కట్టడాలు. ఒకే రాత్రిలో సముద్రం ఎలా పొంగింది? అంతటి మహానగరం నీటి అడుగున ఎలా కలిసిపోయింది? అది ప్రకృతి వైపరీత్యమా లేక దైవ సంకల్పమా? ద్వారక ఉనికిని ప్రపంచానికి చాటి చెప్పిన ఆ ఆధారాలే మన భారతదేశ గొప్పదనానికి నిదర్శనం. మరి కృష్ణుడు నిర్మించిన ఈ అద్భుత నగరం గురించి మీరేమనుకుంటున్నారు? కమెంట్స్లో జై శ్రీకృష్ణ అని కమెంట్స్ చేయండి. మరిన్ని చారిత్రక రహస్యాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.